హలో అండి, ఇక్కడ కన్నయ్యకి అయితే స్వెటర్ తీసుకుందామని చెప్పేసి వెళ్ళాము. ఇంక ఇక్కడ టిబెట్ వాళ్ళు అయితే పెట్టారనమాట. అశోక హోటల్ ఉంది కదా, దాని ఎదురుగా అనమాట. ఇంకా స్వెటర్ తీసుకుందామని వెళ్ళాము కానీ కన్నయ్య సైజ్ అయితే లేవు, కొంచెం పెద్దగా ఉన్నాయి. ఇంకా కన్నయ్యకి అయితే ఒక టేస్ట్ చూసాం కానీ చాలా పెద్దగా ఉంది. అది వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ ఏమో పడుతుందనమాట. ఆశపాపకు ఆల్రెడీ లాస్ట్ ఇయర్ తీసుకున్నాము. కాకపోతే ఇంకా ఇప్పుడైతే ఇయర్ మఫ్లర్ ట్రెండింగ్ ఉంది కదా, ఆ ట్రెండింగ్ అవుడేమో కానీ నిజంగా అసలు ఎవరు చూసినా అవే కొంటున్నారు. హండ్రెడ్ రూపీస్ ఉన్న ఇయర్ మఫ్లర్స్ ఇంకా టూ హండ్రెడ్ అయిపోయింది. టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ పెట్టేసి అందరైతే కొనుక్కుంటున్నారనమాట. నిజంగా అసలు పిల్లలు అడిగితే కొనియకుండా రచ్చ రచ్చ చేస్తున్నారు ఎక్కడ పడితే అక్కడ. ఇంక ఇక్కడ చూడండి, మా పాప అయితే కావాలి కావాలంటే ఒకటైతే చూశాడు. ఇంకా కన్నయ్యకేమో స్వెటర్ దొరకకపోయేసరికి ఇంకా కన్నయ్య కూడా సేమ్ అదే కావాలని చెప్పేసి అన్నాడు అనమాట. ఇంకా అందుకే ఇద్దరికి చెరొకటి అయితే అది కొనిచ్చుకొని ఇంకా తీసుకొని వచ్చాము. కన్నయ్య సైజు లేవన్నమాట, జిప్పు లేకుండా లేవు, జిప్పు ఉన్నవి ఉన్నాయి కానీ ఇంకా జిప్పు లేకుండాదే కావాలన్నారు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి.